నమస్తే, నేను సిరి. Jabardasth కమేడియన్ auto Ram Prasad గారికి అయితే యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి మనకి వార్తలు అయితే వస్తున్నాయి. సో మరి యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఏంటి, ఇప్పుడు మరి తన పరిస్థితి ఎలా ఉందనే అంశాన్ని మనకి వివరించడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, cine critic Jagadev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటేనైతే auto ram prasad గారికి అంటే jabardasth కమేడియన్ గా ఆయన jabardasth లో తనకి ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. auto ram prasad అని కూడా తనకి అక్కడే పేరు వచ్చింది. సో ఇప్పుడు తనకి యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి ఒక వార్త, అండ్ మరి తన పరిస్థితి ఎలా ఉంది ఏంటంటారు?
మీరు అన్నట్టు auto ram prasad అని పేరు రావడానికి కారణం ఆటో పంచెస్, అంటే పంచులు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అనేది ఆటో పంచెస్ అనేవాళ్ళు.
Right,
దాన్ని జబర్దస్తిలో ఓ స్థాయికి తీసుకెళ్లారు. ఏంటంటే ఇంకా ఆయన పంచేస్తే కింద నుంచి చిన్న ఆటో బొమ్మ వెళ్ళేది, ట్రర్ అని సౌండ్ వచ్చినట్టుగా వెళ్ళేది.
auto
సో బేసిక్గా ఆయనది వైజాగే. అయితే ఆ స్లాంగ్, ఆ యాక్సెంట్ ప్రతిదీ కూడా ఒక ఎపిసోడ్ అయితమ్మా కంప్లీట్గా ఆటో పంచెస్ మీదే మనం వాడే పదాలు అన్నీ కూడా అలాగే వేసి ఒక ఎపిసోడ్ కూడా చేశారు, చాలా క్లిక్ అయింది. అయితే ఆయనకి tukkugudaలో కొన్ని గంటల క్రితం ఏదో చిన్న యాక్సిడెంట్ అయింది అన్నట్టుగా అన్నారు. బట్ ఆయన ఫ్యాన్స్ ఏదంటే కుటుంబ సభ్యులు ఎవరైతే గాబరా పడతారు కదా, బట్ ఏదో షూటింగ్ నిమిత్తం వెళ్తూ చిన్న యాక్సిడెంట్ అయిందన్నారు. యాక్సిడెంట్ ఏం లేదు, కార్లు ఉంటుంటూ వెనక నుంచి ఆటో వేరే ఒక ఆటో ఢీ కొట్టడం, సడన్గా చూసుకోలేదో లేదంటే ఈయన సడన్గా బ్రేక్ వేయడం వల్ల వెనక నుంచి వాడు వచ్చి కొట్టాడో జరిగింది.
okay okay
బట్ చిన్న చిన్న దెబ్బలు మనం ఇప్పుడు విజువల్స్ కూడా చూడొచ్చు. ఫస్ట్ ఎయిడ్ తీసుకుంటే సరిపోతుంది, చిన్న చిన్న గీరుకోవడం అట్లాంటివి, కానీ పెద్ద ప్రమాదం తప్పింది. ఇంకో విశేషం ఏంటంటే ఆయన సేఫ్గానే ఉన్నాడు. అండ్ మోర్ ఓవర్ ఇమీడియట్గా నెక్స్ట్ ఏ షూటింగ్ పర్పస్లో అయితే వెళ్తున్నాడో ఆ షూటింగ్ కూడా అటెండ్ అయిపోయాడంట. సో మనం గాబరపడాల్సింది లేదు, టెన్షన్ పడాల్సింది లేదు.
okay okay
కాకపోతే ఇవాళ రేపు అందరూ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, కొన్ని సేఫ్టీ precautions అనేది తీసుకోవాలి, మెజర్ ఏవైతే ఉన్నాయో అవి.
measures,
సో ఫోన్ డ్రైవింగ్ వాడకూడదు, లేదా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. అఫ్ కోర్స్ ఇవాళ ఫోర్ వీలర్స్ కూడా మినిమం ఇనీషియల్ మోడల్ నుంచి కూడా, అంటే medium లో గ్రేడ్ వెహికల్ కూడా మినిమం 2 air bags అనేది ఇచ్చారు.
seat belts అనే 2 air bell
అలాగే సీట్ బెల్ట్స్ కూడా ఉంటాయి. సో సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల ఎవరికైనా పెద్ద ప్రమాదం తప్పుతుంది. సో ఈయన ఏంటంటే అట్లా వెళ్తున్నప్పుడు ముందుగా ఏదో వచ్చినప్పుడు సడన్ బ్రేక్ రావడం. ఇంకోటి ఏంటంటే ఈ సిటిజన్స్ కూడా నమ్మ చాలా వరకు మీరు అబ్జర్వ్ చేయండి, కారు ఎంత ఫాస్ట్గా వస్తుంది అది మనం ఆ జీబ్రా క్రాస్ లైన్ మారాలి, జీబ్రా క్రాస్ లైన్ కూడా ఏవి రానప్పుడు చూసి మారాలి.
మారాలి. అవును,
జీబ్రా క్రాస్ వేశారు కదా అని అదేం సిగ్నల్ కాదు, అది
మీరు జీబ్రా క్రాసింగ్ దగ్గర అంటున్నారు. నేనైతే చాలా మంది ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ పడితే వెహికల్స్ వెళ్తూ ఉంటే ఆ వెహికల్స్ మధ్య నుంచి జనాలు వెళ్తూ ఉంటారు.
వెళ్తూ ఉంటారు, అది చాలా ప్రమాదం.
అసలు అది అది ఏ ధైర్యంతో అలా వెళ్తారు అర్థం కాదు. ఎందుకంటే
మళ్ళీ చాలా మంది ఇట్లా అంటారమ్మ, చేయ ఇలా ఇలా అనుకుంటే, అంటే ఇలా అనగా నా వెహికల్ అయిపోద్దా, ఏదైనా మంత్రం వేస్తారా, అంతే కదా. ఇప్పుడు వాళ్ళు కూడా వాళ్ళేదో ఆఫీస్కి వెళ్ళాలని టెన్షన్లో ఉంటారు, లేదంటే సడన్ బ్రేక్ వేయచ్చు, బ్రేక్ పట్టకపోవచ్చు, సరే పట్టినా కూడా తప్పిద్దామని ఇంకోటికి వెళ్తే ఇంకోటి కావచ్చు. చాలా మంది కూడా అదే రెడ్ సిగ్నల్ పడింది అనుకోండి, అంటే సగటు హ్యూమన్ బీయింగ్ థింకింగ్ ప్రాసెస్ చెప్తున్నా. రెడ్ సిగ్నల్ పడినప్పుడు జబ్రా మీద వెళ్ళిపోతుంటారు స్టైల్గా, ఎవడైనా మధ్యలో వచ్చాడు అనుకో సిగ్నల్ చూడలేదా అని చెప్పి మాట్లాడతారు.
మాట్లాడతారు,
మరి అదే గ్రీన్ సిగ్నల్ వచ్చినప్పుడు కూడా మధ్యలో వచ్చేస్తారు, అప్పుడు దాన్ని ఏమనాలి?
వస్తారు. అంటే ఈయన చూసుకోవాలి కానీ
సో రెడ్ సిగ్నల్ వస్తే దీనికి వెంటనే పోలీసులు ఫోటో యూజ్ చేస్తాడు. మరి అదే రెడ్ సిగ్నల్ వాకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వేసినప్పుడు వాళ్ళు కూడా ఫోటో తీసి ఫైన్ వేయచ్చు కదమ్మా.
అదే
అంటే వెహికల్స్ కున్న నెంబరింగ్ సిస్టమ్ ప్రాధాన్యత మనిషికి లేదు. సో ఫైన్ ఏం పడదు కాబట్టి ఇట్లా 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 అనుకొని వెళ్ళిపోతారు.
ఇష్టం ఏదైనా.
సో అట్లా కూడా జరుగుండొచ్చు. సో ఇవన్నీ అంటే ఎందుకు చెప్తున్నా అంటే మనకు సెలబ్రిటీస్ కాబట్టి ఈయన గురించి మనం తెలుసుకుంటాం. ఆటో రాంప్రసాద్ అనే వ్యక్తి సుధీర్ టీమ్ లీడర్గా ఉన్నప్పుడు ఆయన, ఈయన, తర్వాత గెటప్ శ్రీను, వీళ్ళందరూ ముగ్గురు టీమ్గా వర్క్ చేసుకున్నారు. ప్రతిసారి స్క్రిప్ట్ ఈయన రాసేవాడు, ఎక్కడ ఏ పంచ్ పేలుతుంది, ఎక్కడ ఎలా పంచ్ పేలాలి, దానికి స్టోరీలను రాసుకునేవాడు. ఇప్పుడు ఆ ముగ్గురు కూడా ఇండివిజువల్గా అయిపోయి ఒకే టీంలోంచి ఉన్న ముగ్గురు ముగ్గురు ఆర్టిస్టులుగా ఎదగడం వైన మనం చూసాం.
అవును సార్.
సుమారుగా 2013 నుంచి కూడా Jabardasth నడుస్తూ ఉంది, 13 నుంచో 14 నుంచో. సో అప్పటి నుంచి కూడా ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నారు, దాని తగ్గ చక్కగా స్థిరపడ్డారు. ఇప్పుడు వీళ్ళు పెద్ద పెద్ద చిరంజీవి గారు ఖైదీ నెంబర్ 150లో కూడా ఇనాక్ట్ చేశాడు కదా రాంప్రసాద్. సో అట్లా మంచి ఫేము నేమ్ తెచ్చుకొని ఇండస్ట్రీలో చక్కగా ఒదిగిపోతూ వెళ్తున్నారు. వీళ్ళకన్నా చాలా మంది కమెడియన్స్ ఉన్నా కూడా వీళ్ళు కూడా కమెడియన్స్ గా, హీరో ఫ్రెండ్స్ గా, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా కూడా వెళ్తున్నారు. ఈవెన్ మిడిల్ క్లాస్ అబ్బాయి ఎంసీఏ అనుకుంటా, ఎమ్మెల్యే ఏదో వచ్చింది, ఏంటిది నాని సినిమాలో కూడా నాని ఫ్రెండ్గా వేశారు.
ఆ నాని సినిమా అదే.
సో అట్లా మంచి ఇదిగా వెళ్తున్నారు. ఏది అయిపోతేనే చాలా మంది ఏమంటారంటే ఇట్లా సెలబ్రిటీస్కి యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళు బాగా ఎదిగిపోతున్నారని చెప్పి అందరికీ నరదృష్టి తగులుతుంది, అందువల్ల ఇబ్బందులు జరిగించు అని అంటున్నారు.
ఇలా
సో ఏదేమైనా వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఎవరికి ఎవరు ఇబ్బంది పెట్టరు. జస్ట్ ఇంకోటి ఏంటంటే కమెడియన్స్ అనేవారు ఎప్పుడు నలుగురు నవ్వించాలని, నలుగురు ఆనందం కోసం పనిచేసే వాళ్ళే. అందుకే కామెడీ ఎవరైతే బాగా పండిస్తారో వాళ్ళు మిగతా అన్ని పాత్రలు బాగా చేయగలుగుతారు. ఈవెన్ రాజేంద్ర ప్రసాద్ గారు కూడా చాలా సందర్భాల్లో ఈ విషయం చెప్పారు. సో అట్లా ఇక్కడ విషయం ఏంటంటే ఈ యాక్సిడెంట్ అవగానే అందరూ ఒక రకమైన కామెడీగా వెటకారంగా చేసుకునేది ఏంటంటే ఆటో రాంప్రసాద్కి ఆటో గుద్దిందంట అన్నట్టుగా అంటున్నారు. అది టైం బ్యాడ్, ఏం చేయలేము. కాకపోతే సేఫ్గా ఉన్నాడు, అది
అంటే ఇప్పుడు దేవుడి దయ వల్ల తనకి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా, దెబ్బలు కూడా తగలేదు.
ప్రాబ్లం. ప్రాణ నష్టం కూడా కాదు, ఎటువంటి దెబ్బలు కూడా తగలలేదు, చిన్న చిన్న వేవులు అంటే జనరల్.
అది పెద్దగా ఏదో చిన్నగా అయిపోయిందని అనుకోవాలి.
ఎస్ కరెక్ట్, మీరు అన్నట్టు ఎప్పుడైనా సరే అబ్బా వాళ్ళ టైం బ్యాడర్ అనుకుంటారు, కానీ పెద్ద ప్రమాదం నుంచి భగవంతుడు తప్పించలేగా త్రుటిలో చిన్న ప్రమాదంతో సరిపెట్టాడని మనం ఆల్ is well అనుకోవాలి, అలా సాటిస్ఫై అవ్వాలి.
రైట్.
సో ఆయన కూడా సేఫ్గా ఉన్నాడు. ఎందుకంటే ఆయన అభిమానించే వాళ్ళు, ఆయన కుటుంబ సభ్యులు ఎంతో మంది ఆయన మీద డిపెండ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అట్లా నలుగురు కోసం నలుగురిని నవ్వించి వాళ్ళ యొక్క ఒక కళామ తల్లికి సేవలు అందించే వాళ్ళు ఎప్పుడూ 10 కాలాల పాటు చల్లగా ఉండాలని నేను కోరుకుంటాను.
అవునవును.
అది కోరుకునే వాళ్ళు నేను కూడా ఒకరిని. సో ఆయన అయితే సేఫ్. అది అవ్వడం, ఆయన ఫస్ట్ ఎయిడ్ ప్రథమ చికిత్స తీసుకోవడం, ఇమీడియట్గా మళ్ళీ షూట్లో కూడా జాయిన్ అయిపోయారట, సేఫ్ అనమాట. Thank God.
Right sir, right. Thank you so much sir.
Thanks.